హాయ్ ఫ్రెండ్స్, వచ్చేసి సిసింద్రి మోడల్ మూడు నెలల బాబు నుంచి వన్ ఇయర్ బాబు వరకు ఉన్నాయి. ఇట్లా వస్తాయి. ఇదే క్లాతే, క్లాత్ బాగా మెత్తగా ఉంటుంది, పిల్లలకైతే ఏం కుచ్చుకోదు. ఇట్లా వస్తాయి. ఓన్లీ సిసింద్రి మోడల్, ఇది సిసింద్రి మోడల్ ఇట్లా వస్తాయి. ఇది వచ్చేసి మూడు నెలల బాబు నుంచి ఆరు నెలల బాబు వరకు వేయచ్చు, ఆరు నెలల బాబు వరకు వేయచ్చు మగపిల్లోనికి. ఇట్లా వస్తుంది. ఓన్లీ సిసింద్రి మోడల్ డ్రెస్ ఇది. ఇట్లా వస్తుంది. క్లాత్ బాగా మెత్తగా ఉంటుంది. దీనికి వచ్చిన ఈవెన్లే ఇవి. దీనిలను ఓపెన్ చేసి దీనిలో ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసి కిందికైనా పెట్టుకోవచ్చు, పైకైనా పెట్టుకోవచ్చు. పిల్లోడు లావు ఉన్నా సన్నగా ఉన్నా కానీ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఇట్లా వస్తుంది సిసింద్రి మోడల్ డ్రెస్ వచ్చేసి సిసింద్రి మోడల్ డ్రెస్ ఇట్లా వస్తుంది. ఇట్లా దీని రేట్ వచ్చేసి నూట యాభై, వన్ ఫిఫ్టీ ఇట్లా పడుతుంది, నూట యాభై రూపాయలు పడుతుంది. దీంట్లో కలర్లు వచ్చేసి కలర్లు కూడా దండిగా ఉన్నాయి, చూపిస్తాను. వచ్చేసి ఇది ఒక కలర్ కదా, దీని రేట్ వచ్చేసి నూట యాభై రూపాయలు ఇట్లా వస్తుంది. దీంట్లో కలర్లు ఆరు కలర్లు వస్తాయి. కలర్లు వచ్చేసి ఆరు కలర్లు వస్తాయి. నెక్స్ట్ కలర్ వచ్చేసి బిస్కెట్ కలర్ ఇట్లా వస్తుంది. ఇది వచ్చేసి బిస్కెట్ కలర్ ఇట్లా ఉంటుంది. బాబుకు మాత్రం సూపర్ గానే ఉంటుంది డ్రెస్. ఇట్లా వస్తుంది సిసింద్రి మోడల్ డ్రెస్. ఇట్లా క్లాత్ కూడా బాగా మెత్తగా ఉంటుంది, పిల్లలకైతే ఏం కుచ్చుకోదు. ఎక్కడ టూర్ల గిర్లకు పోయినప్పుడు వేసుకోవడానికి బాగా స్టైల్గా ఉంటుంది. ఇట్లా వస్తుంది సిసింద్రి మోడల్ డ్రెస్. ఇది రేట్ వచ్చేసి నూట యాభై, వన్ ఫిఫ్టీ పడుతుంది, నూట యాభై పడుతుంది. ఇట్లా వస్తుంది. బాక్స్కి వచ్చేసి ఆరు పీసులు వస్తాయి, ఆరు కలర్లు వస్తాయి. ఒక్కొక్క కలర్ ఆరు కలర్లు వస్తాయి ఒక్కొక్క బాక్స్కు. ఇట్లా వస్తుంది. దీంట్లో మోడల్ కావాలంటే మళ్ళీ మోడల్ కూడా మారుతుంది. ఇట్లా వస్తుంది. ఇది వచ్చేసి నూట యాభై రూపాయలు. నెక్స్ట్ కలర్ చూపిస్తాను చూడండి. దీనికి పైన టీ షర్ట్కు అట్లా ఉంది కదా, ఈ బాక్స్కి చూడండి ఎట్లా ఉందో. పైన టీ షర్ట్కి ఫ్లవర్లు వచ్చినాయి, పైన టీ షర్ట్కి బొమ్మలు చూడండి ఎట్లా వచ్చినాయి బొమ్మలు. క్లాత్ కూడా బాగా మెత్తగా ఉంటుంది, పిల్లలకైతే ఏం గుచ్చుకోదు. ఇట్లా వస్తుంది. ఆరు నెలల బాబు వరకు, మూడు నెలల నుంచి వేసుకోవచ్చు. మూడు నెలల బాబు నుంచి ఆరు నెలల బాబు వరకు వస్తాయి. దీంట్లో కొంచెం పెద్దది కావాలంటే వన్ ఇయర్ బాబుకు ఉంది, వన్ ఇయర్ బాబుకు ఉంది. అది అంతే నూట ఎనభై, వన్ ఎయిటీ పడుతుంది. ఇట్లా వస్తుంది. ఇది కరెక్ట్గా ఇవ్వాలంటే కానీ వన్ ట్వంటీ కూడా వేయచ్చు, వన్ ట్వంటీ కూడా వేయచ్చు. ఇట్లా వస్తుంది. ఇట్లా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే వాళ్ళు ఈ డ్రెస్సులు మీకు నచ్చినట్టయితే మీ ఇళ్ళలో బాబులు చిన్న బాబులు ఉంటారు కదా, వాళ్ళకి ఏ కలర్ అయితే కనుక మ్యాచింగ్ ఉంటుందో కామెంట్లో చెప్పండి. ఇట్లా వస్తుంది చూడండి ఎంత బాగుందో, కలర్ కూడా సూపర్గానే ఉంది. దీంట్లో కలర్లు వచ్చేసి ఆరు కలర్లు వస్తాయి.
దీనిలో కలర్లు వచ్చేసి ఆరు కలర్లు వస్తాయి. ఇది ఒక కలరు. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఆరెంజ్ కలర్. చూడండి ఎట్లా ఉందో. ఇప్పుడు బాక్స్లో ఉండి తీస్తున్నాయి కాబట్టి ఇట్లా ఉన్నాయి, బాగుంటది మోడల్ కూడా. పిల్లలకైతే వేసినా కానీ క్యూట్గా ఉంటారు, సూపర్గానే ఉంటారు. ఇట్లా వస్తుంది. నెక్స్ట్ ఆరు కలర్లు చెప్పాను కదా. నెక్స్ట్ పింక్ కలర్ చూడండి ఎట్లా ఉందో. నేను మీకు ఇన్ని కలర్లు చూపిస్తున్నా కదా, ఈ కలర్లో కామెంట్లో అదొక్కటే రాయండి, మా బాబుకు పలానా కలర్ బాగుంటుందని కామెంట్ చేయండి చాలు. ఇట్లా వస్తుంది చూడండి. అదేవిధంగా నా షార్ట్ వీడియోలు చూసే వాళ్ళు కూడా ఊరికే చూస్తున్నారు, వన్ కే టూ కే వరకు షార్ట్ వీడియోస్ పోతున్నాయి, కానీ సబ్స్క్రైబ్స్ మాత్రం ఎవరు చేసుకోవడం లే. అంటే నేను ఏమన్నా చెడ్డది చేస్తానా ఏమన్నా? మీ పిల్లలకు మీకు ఇష్టమైనవి చూపిస్తున్నాను, పిల్లలకు డ్రెస్సులు చూపిస్తానా, ఏవి కావాలంటే అవి చూపిస్తున్నాను. దీనిలో రేటుతో సహా చెప్తున్నా. మీరు ఒకవేళ వేరే చాట పోయి కొన్నా కూడా చెప్తున్నా, రేటుతో సహా చెప్తున్నా. పలానా మనిషి పలానా రేటు చెప్పినాడు అనేది మీకు జ్ఞాపకం ఉంటుంది. నేను రేటుతో సహా చెప్తున్నా. డ్రెస్ కానీ, బనీన్లు కానీ, డ్రాయర్లు కానీ, కట్టేటివి కానీ, ఏదైనా కానీ రేటుతో సహా చెప్తున్నా. అది ఒక్కటి గమనించకుండా చూస్తున్నారు జనాలు అట్లా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే వాళ్ళన్నా కొత్త వాళ్ళు ఎవరన్నా ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లా వస్తుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఓపెన్ చేయకుండా బాక్స్లో కవర్లోనే చూపిస్తా. గోరెండా కలర్ చూడండి ఎట్లా ఉందో. ఇది చూడండి ఎట్లా ఉందో, వైట్కి బ్లూ సూపర్గానే ఉన్నాయి. దీన్ని కూడా ఓపెన్ చేసి చూపించాలంటే చూపిస్తాను. ఇట్లా నా ఫాలోవర్స్ అల్లల్లా వీడియోను పూర్తిగా చూడండి, ఎందుకంటే కలర్లు మాత్రం సూపర్గానే ఉన్నాయి, మీకు నచ్చుతాయి. డ్రెస్ కూడా చూడండి ఎట్లా ఉందా, సూపర్గానే ఉంది చూడండి. వైట్కు ఈ కలర్ ఇచ్చినాడు, బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి నషం కలర్, వైట్కు నషం కలర్ ఇచ్చినాడు, బాగుంటుంది. పిల్లలకి వేసినా కానీ లుక్ ఉంటుంది, స్టైల్గా ఉంటారు. చిన్న పిల్లలు అయినా కానీ బాగుంటారు. క్లాత్ కూడా బాగా మెత్తగా ఉంటుంది, పిల్లలకైతే ఏం కుచ్చుకోదు, వేసినా కానీ బాగా ఫ్రీగా ఉంటుంది, బాగుంటాయి డ్రెస్. చూడండి చిన్న పిల్లలకి బాగుంటుంది, ఎందుకంటే నాకు కూడా పిల్లలు ఉన్నారు. ఇట్లా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, దీనిలో కలర్ కావాలంటే ఇంకా రెండు కూడా కలర్లు, ఇంకా కలర్లు కూడా ఇంకా రెండు కలర్లు ఎక్స్ట్రా కలర్లు ఉన్నాయి. ఇట్లా వస్తాయి. ఈ వీడియో చూసే వాళ్ళు మీ బాబుకు ఏ కలర్ సిసింద్రి మోడల్ నచ్చుతుందో కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే వాళ్ళు మా పేజీని, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మమ్మల్ని కూడా సపోర్ట్ చేయండి. Okay friends.